హల్లెలూయా, దేవుని నామమునకు స్తోత్రములు. మూడవ నీతిమంతుని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఎందుకంటే షార్ట్ వీడియోలు కాబట్టి ఎక్కువ టైం తీసుకోవద్దని నేను టకటక చెప్పేస్తున్నాను. మూడవ నీతిమంతుడు ఎలా ఉంటాడంటే, చాలా తప్పులు చేస్తూ ఉంటాడు దేవునికి వ్యతిరేకంగా. అనేక సార్లు తప్పులు చేస్తూ ఉంటాడు దేవునికి వ్యతిరేకంగా. ఇది నేను చేస్తున్నా అని గ్రహించడు. అయితే దేవుడు చూసి చూసి ఏం చేస్తాడంటే ఒకసారి గట్టిగా దెబ్బ కొడతాడు, దర్శిస్తాడు. అయితే రోగంతోనే కొడతాడా, లేకుంటే డైరెక్ట్గా హెచ్చరిస్తాడా, స్వరంతోనే మాట్లాడతాడా, ఏదో రకంగా దేవుడు మాత్రము దర్శిస్తాడు వాడిని. ఇది నువ్వు చేసేది తప్పు, నువ్వేం చేస్తున్నావు అని గద్దిస్తాడు. అయితే రోగంతోనే కావచ్చు, సమస్యతోనే కావచ్చు, కొంత లక్షలు లాస్ అయినాకనే కావచ్చు, ఇంకేదో రకంగా దేవుడు దర్శిస్తాడు. దర్శించినప్పుడు ఆయన ఏం చేస్తాడంటే అప్పుడు సంపూర్ణంగా దేవుని వైపు తిరుగుతాడు. ఆ మూడవ నీతిమంతుడు దేవుని వైపు తిరిగి, ఇక నేను ఎవరితే ఎవరి లెక్క అంటే సౌలు పౌలుగా మారిండు చూడు, అలాంటిగా తయారవుతాడు, బలంగా తయారవుతాడు, బలంగా తయారవుతాడు. ఆయన ఏం చేస్తారంటే దేవునికి ఒక దేవుని కొరకు ఒక సాక్షిగా నిలబడతాడు. పట్టుదలతో నీ చేసిందంతా నేను తప్పు, శుద్ధ తప్పు, పెద్ద తప్పు, దేవునికి విరోధమైన నేను తప్పులు చేశాను ప్రభువా అని దేవుని కొరకు అవసరమైతే ప్రాణం పెట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నట్టుగా తయారవుతాడు. తయారై సౌలు పౌలుగా మారిండు కదా, ఆ పౌలుగా ఆయన మారిపోతాడు. మారిపోయి గొప్ప సాక్షిగా దేవుని కొరకు నిలబడతాడు. ఏది ఏమైనా సరే అవసరమైతే దేవుని కొరకు నేను ప్రాణం పెడతా అన్న విధానంలో తయారవుతాడు. హల్లెలూయా. ఈ మూడో నీతిమంతుల్లో మూడు రకాల మంది ఉంటారు. మరొక షార్ట్ వీడియోలో మూడు రకాల మంది ఎలాంటి ఉంటారో నేను చెప్తాను. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.